Siddipet జిల్లా కేంద్రంలోని ఈద్గాలో జరిగిన రంజాన్ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పాల్గొన్నారు. రంజాన్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేసి అల్లా ఆశీర్వాదం తీసుకున్నారు. ముస్లింలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపి అలైబలై చేసుకున్నారు. ఈ సందర్భంగా పూజల హరికృష్ణ మీడియాతో మాట్లాడారు. రంజాన్ మాసం ముస్లింలకు ఎంతో పవిత్రమైందన్నారు. రంజాన్ పండుగను ముస్లింలందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముస్లింల సంక్షేమానికి కృతనిశ్చయంతో పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అత్తు ఇమాం, ఆనంద్, లక్ష్మి, ఎర్ర మహేందర్, యాదగిరి, రజనీ పాల్గొన్నారు.
రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులకు, సోదరుమణులందరికీ రంజాన్ పర్వదినాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు సిద్దిపేటలో కూడా మంచిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు ఆలింగనం చేస్తూ హిందూ ముస్లింలందరూ కలయికగా సిద్దిపేట ప్రతీకగా ఒక చిహ్నంగా సిద్దిపేట ఎప్పుడూ నిలిచింది. మతాలకు అతీతంగా ఒక శాంతిని నెలకొల్పే విధంగా సిద్దిపేట ఎప్పుడూ ఈ ప్రపంచానికి, దేశానికి దిక్సూచిగా నిలిచింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ముస్లిం సోదరుడు ఈ నెల రోజులు ఉపవాసం ఉండి ఎంతో పవిత్రంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలని, వచ్చే భవిష్యత్తులో ఒక మార్గదర్శకంగా నిలవాలని, ఎదుటి వాళ్ళను గౌరవించే విధానం కానీ, ఆకలితో ఉన్న పేదోడికి అన్నం పెట్టే ఒక అలవాటు కానీ, తర్వాత ఎదుటివారిని గౌరవించే విధానం కానీ, వారిలో ఉన్న చెడు అలవాట్లను దూరం చేసే విధంగా కానీ, భావి తరానికి దిక్సూచిగా నిలిచేటువంటి ఈ 30 రోజులు ఏదైతే ఉందో మంచి సంస్కృతి అని నేను శుభాకాంక్షలు ప్రతి ఒక్క ముస్లిం సోదరికి నేను తెలియజేస్తా ఉన్నాను.